హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, ఫ్రాక్స్, అంబ్రెల్లా డ్రెస్సెస్, అవి బారుగా అయినప్పుడు వాటిని ఎలా సరి చేసుకోవాలో, ఎలా బార్ తగ్గించుకోవాలో చూసేద్దాము. కస్టమర్స్ వచ్చేపటికి ఇవి చాలా బార్ అయినాయి అని చెప్పేసి నాకు ఇచ్చారు. నేను బాడీకి బాడీ, బాటమ్కి బాటమ్ సపరేట్ చేపించేసాను, వాళ్ళ చేత చేపించాను. వాళ్ళనే కొంచెం హెల్ప్ చేయమంటే చేసేసారు. ఇప్పుడు వీటిని ఎలా సరి చేస్తున్నాను ఏంటనేది చూపిస్తాను. మెరూన్ కలర్ డ్రెస్ కనిపిస్తుంది కదా, దాన్ని నేను ఎలా సెట్ చేసి కట్ చేస్తున్నాను, ఎలా సైజ్ తగ్గించాను అనేది చూపించేస్తాను. చాలామందికి తెలుసండి, తెలియని వాళ్ళ కోసం కొంచెం ఈజీగా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే కింద అంచుతో కుస్తీ పడతారు. అలా పడకుండా నేను చూపించినట్లుగా అయితే చూసుకోండి. బాడీకి వచ్చేపాటికి నడుం సైడు, అటు సైడ్ ఇటు సైడ్ అయితే కొంచెం కుట్టు ఓపెన్ చేసేసి సెంటర్ పాయింట్కి అయితే మార్క్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు కింద బాటమ్ ఉంటుంది కదా, దాన్ని కరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసి ఇలా ఎగుడు దిగుడు లేకుండా చూసుకొని ఎంతవరకు బార్ తగ్గాలో అంతవరకు పైనుంచి కొలుసుకొని కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ కూడా ఒరిజినల్కి ఒక బెత్త కానీ ఒక 4 ఇంచెస్ కానీ తక్కువగా అయితే పెట్టుకొని నేను చూపించినట్లుగా అయితే కట్ చేసుకోండి. ఒరిజినల్కి దానికి చాలా తేడా వచ్చింది, ఎందుకంటే నేను కొంచెం లైనింగ్ పైకి పెట్టి కట్ చేశాను, అందువల్ల కొంచెం ఎక్స్ట్రా అనేది వస్తుంది. ఇప్పుడు నేను ఒరిజినల్ ఫస్ట్ అయితే బాడీకి అయితే అటాచ్ చేస్తున్నాను. ఒక సైడు పెట్టేది ఎంతైతే ఉంటుందో అంతవరకు చూసుకొని 2 మార్కులు అయితే మధ్యలో పెట్టేసుకోవాలి. సమానంగా పెట్టుకొని డాట్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపించినట్లుగా కుట్టేసేసుకోవాలి. కుచ్చు పెట్టుకుంటా. లైనింగ్ ఎక్కువ రాదు కాబట్టి క్లాత్ అక్కడక్కడ మాత్రమే కుచ్చులు వస్తాయి. ఒక 4-5 ఫిల్టర్ లాగా అయితే పెట్టుకునేటట్టు అయితే క్లాత్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. ఇప్పుడు ఆ 4-5 క్లాతులు ఫిల్టర్ అనేది పెట్టేసేసుకొని మనం కుట్టేసేసుకోవాలి. రెండో సైడ్ కూడా అలాగే కుట్టేసుకుంటే చాలా సింపుల్గా అనేది రెడీమేడ్ డ్రెస్సు బార్ అయితే తగ్గించుకోవచ్చండి.
కస్టమర్ ఇచ్చినప్పుడు ఫ్రాక్ చాలా బాగుంది, ఇప్పుడైతే సరిపోతుంది ఆ కస్టమర్కి. ఇలాగైతే సింపుల్గా అయితే సైజు బార్ తగ్గించేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.